ఇంట్లోంచి వెళ్ళిపోతానన్న జ్యోత్స్నకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన శివన్నారాయణ ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న అయితే బ్యాగ్ తీసుకుని బయలుదేరుతూ ఉంటుంది. అందరూ కూడా అడుగుతూ ఉంటారు, ఎక్కడికి వెళ్తున్నావు జ్యోత్స్న, నువ్వెవరిని అడిగి ఈ నిర్ణయం తీసుకున్నావు, అసలు నువ్వు ఎందుకు ఇంట్లోంచి వెళ్ళిపోవాలనుకుంటున్నావు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అడిగినప్పటికీ కూడా జ్యోత్స్న అయితే నన్ను కాదని, నా మాట కాదని మావయ్యని సీఈఓని చేశారు, ఇంకా నాకు ఈ ఇంట్లో విలువలేదు కాబట్టి నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి బయలుదేరుతూ ఉండగా అప్పుడే శ్రీధర్ అయితే ఎదురుగా వస్తాడు. వచ్చి, ఏంటి మేనకోడలా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, నువ్వు ఉండాలి కదా, నువ్వు కూడా మా కంపెనీలో అదే మన రెస్టారెంట్లో నువ్వు కూడా ఒక బోర్డు మెంబర్వే అని చెప్పడంతో జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి మావయ్య, నువ్వు సీఈఓ అయ్యి నాకేదో బోర్డు మెంబర్ పోస్ట్ను ముష్టి పడేసావా ఏంటి? అయినా ఎవరికి కావాలి, కంపెనీయే మాదైనప్పుడు నువ్వు ఒక ఎంప్లాయీవి మాత్రమే, కానీ నువ్వే నన్ను బోర్డు మెంబర్ అంటుంటే నాకు చాలా నవ్వొస్తుంది మావయ్య అని చెప్పేసి చాలా వెటకారంగా అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంకప్పుడైతే జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావో తెలియటం లేదా, చిన్న పెద్ద తెలియదా నీకు, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా నీకు తెలియడం లేదనుకుంటా అని చెప్పేసి శివనారాయణ అయితే చాలా కోప్పడుతూ ఉంటాడు. నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది తాత, అయినా ఈ డిస్కషన్స్ అన్నీ అనవసరం, నేను ఇంట్లోంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అంటూ ఉండగా, ఆ జ్యోత్స్న వెళ్ళిపో, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవడమేమో కూడా నాకు కూడా కావాలి అని చెప్పేసి శివనారాయణ అనడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. షాక్ అయిపోతూ ఏంటి శివనారాయణ గారు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఇంకా శ్రీధర్ కూడా అనుకుంటూ ఉంటాడు. వెళ్ళు జ్యోత్స్న, వెళ్ళిపో ఈ ఇంట్లోంచి నువ్వు అని చెప్పేసి ఒక్కసారిగా తోసేస్తాడు శివనారాయణ. తన మనవరాల్ని శివనారాయణ అలా తోసేయడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నాన్న అని చెప్పేసి దశరథ అంటూ ఉంటే నీకేం తెలియదు దశరథ, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న అయితే అలా తొయ్యగానే దశరథ సుమిత్ర కాళ్ళ దగ్గర అయితే పడిపోతూ ఉంటుంది. అలా పడిపోగానే పారిజాతం అయితే ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏమైంది ముసలోడికి, ఇప్పటి వరకు ఇంటి వారసురాలు నా మనవరాలు అన్న ముసలోడు ఇప్పుడు ఒక్కసారిగా జ్యోత్స్నని ఎందుకు అలా తోసేశాడు అని చెప్పేసి ఆలోచిస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కానీ జ్యోత్స్న మాత్రం షాక్లో ఉండిపోతుంది. తాత నువ్వేనా నన్ను ఇలా చేయి చేసుకున్నది అని చెప్పేసి జ్యోత్స్న ఎమోషనల్ అవుతూ ఉంటే, ఎవరే నీకు తాత, నువ్వు ఎవరో నీకు తెలిసి కూడా నువ్వు ఈ ఇంట్లో ఉండి మమ్మల్ని అందరినీ కూడా మోసం చేస్తున్నావు చూడు, అందుకు నిన్ను ఈ ఇంట్లోంచి నేను గెంటేయడమే కాదు పోలీసులకు అప్పచెప్తాను ఇప్పుడే అని చెప్పేసి శివనారాయణ చెప్పడంతో జ్యోత్స్న అయితే ఇలా అంటూ ఉంటుంది. ఏంటి తాత ఇలా మాట్లాడుతున్నాడు, తాతకు నిజం తెలిసిపోయిందా, నేను నిజం తెలిసే ఈ ఇంటి వారసురాల్ని కాదని తెలిసి కూడా నేను ఈ ఇంట్లో మనవరాల్లాగా చలామణి అవుతున్నాను అని చెప్పేసి తాతకేమన్నా డౌట్ వచ్చిందా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ శివనారాయణ మాట్లాడే ఒక్క మాట కూడా ఎవరికీ అర్థం కాదు.
ఏవండి ఏం మాట్లాడుతున్నారండి మీరు, అది మీ మనవరాలండి, ఎందుకు అలా చేస్తున్నారు అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటే, పారిజాతం నువ్వు ఇంకొక్క మాట మాట్లాడావు అంటే కనుక నీ చంప పగిలిపోద్ది అని చెప్పేసి పారిజాతాన్ని గట్టిగా అంటూ ఉంటే పారిజాతం ఏం మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. ఇంకా శివనారాయణ అయితే దశరథ, ఇప్పటి వరకు గారాబంగా పెంచుకున్న నా కూతుర్ని ఎందుకు నాన్న ఇలా తోసేస్తున్నాడు అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు కదా, నిజం నాకు తెలుసు కాబట్టి ఆ పచ్చి నిజాన్ని మీరు చెబితే మీరు ఎలా తట్టుకుంటారో ఎలా రిసీవ్ చేసుకుంటారో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు శివనారాయణ. కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు, మరదలా ఏంటి తాతకు నిజం తెలిసిపోయిందా ఏంటి, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు జ్యోత్స్న పట్ల అని చెప్పేసి అంటూ ఉండగా దీప అయితే ఏమో బావా నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదు. ఒక పక్క శ్రీధర్ అయితే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న అయితే ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉండిపోతుంది. అందరూ వినండి, ఈ జ్యోత్స్న నా వారసురాలు కాదు, ఈ జ్యోత్స్న నా మనవరాలు కాదు అని చెప్పడంతో పారిజాతానికి ఒక్కసారిగా గుండె గుబేలమంటుంది. ఏంటి ముసలోడికి ఎలా తెలిసిపోయింది, ఇంత పెద్ద బాంబు పేల్చాడేంటి ముసలోడికి, అసలు ఎవరు చెప్పారు ఈ నిజం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇంకా నా పని అయిపోయింది, నన్ను ఇంక ఈ ముసలోడు బ్రతకనివ్వడు, నన్ను నా మనవరాల్ని కూడా ఇంట్లో నుండి గెంటేస్తాడు, ప్రాణాలతో ఉంచితే గ్రేటే అని చెప్పేసి పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఏంటి పారిజాతం షాక్ అయ్యావా, నిజం ఎలా తెలిసింది నాకు అని. దశరథ సుమిత్ర, అమ్మ మీరు అనుకుంటున్నట్టుగా ఈ జ్యోత్స్న మీ కూతురు కాదు, మీ కూతురు ఈ దీప అని చెప్పేసి చెప్పడంతో వాళ్ళిద్దరు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి మావయ్య గారు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు, క్షమించండి మీకు ఎదురు మాట్లాడుతున్నందుకు. దీప నా కూతురేంటి, నా కూతురు జ్యోత్స్న కదా అని చెప్పేసి ఏం తెలియకుండా అడుగుతుంది సుమిత్ర అయితే. లేదమ్మా, ఈ పారిజాతం ముందు చూసావా, తన మనవరాల్ని వారసురాలను చెయ్యాలని దాసు కూతుర్ని తీసుకొచ్చి ఈ జ్యోత్స్నలాగా పెంచింది. ఇక్కడ మీ కూతుర్ని మాత్రం ఎక్కడో బస్ స్టాండ్లో వదిలేయించింది. కానీ ఆ దేవుడి దయ వల్ల ఆ బస్ స్టాండ్లో ఎక్కడో పెరగాల్సిన ఆ దీప కుబేరు తీసుకువెళ్ళి పెంచుకున్నాడు. ఈరోజు ముత్యాలంపాడు నుంచి వచ్చి మన మధ్య ఉంది. కానీ మనకెవరికీ తెలియదు దీపే వారసురాలని. నాకే ఈ మధ్య కూడా నిజం తెలిసింది. ఆ నిజం తెలియగానే నా గుండె ఒక్కసారిగా పగిలిపోయింది. అల్లారు ముద్దుగా పెంచుకున్న నా మనవరాలు నన్నే మోసం చేసింది అని. కానీ ఇక్కడ ట్విస్ట్ విన్నారా మీరు? ఈ జ్యోత్స్నకి అంతా తెలుసు, తను ఈ ఇంటి వారసురాలు కాదని తెలుసు, తను ఈ ఇంటి వారసురాలు ప్లేస్లో నటిస్తుందన్న విషయం కూడా తెలుసు. తెలుసు కూడా మనందరినీ కూడా మోసం చేస్తుంది. ఆ మాత్రం ఆస్తి నన్ను అడిగితే నేను రాసివ్వనా ఏ జ్యోత్స్న? నిన్ను పెంచిన ప్రేమ ఎక్కడికి పోతుంది? నా భుజాల మీద ఎత్తుకుని పెంచాను నేను, నా చేతులతో ఎత్తుకుని పెంచాను నేను. తాత నేను నీ మనవరాల్ని కాదు, నాకు కూడా ఇప్పుడే తెలిసింది. కొంచెం నేను ఆస్తి కోసం ఇలా చేశాను, నాకు కావాల్సిన ఆస్తి నాకు ఇవ్వమంటే చిల్లి గవ్వ కూడా మేము ఉంచుకోకుండా మొత్తం మీకు ఇచ్చేసే వాళ్ళమే. కానీ ఆస్తి కోసం నువ్వు పారిజాతం కలిసి ఇంత నాటకం ఆడతారా? అంటే డబ్బుల కోసం ఏమైనా చేస్తారా? ఎక్కడో పెరగాల్సిన నిన్ను పారిజాతం తీసుకొచ్చి నీ తలరాతను మార్చేసింది. కానీ నా మనవరాలి తలరాత మాత్రం ఇంకా దిగజార్చుకుపోయింది.
నువ్వు ఈ నిజం తెలుసు కూడా మమ్మల్ని మోసం చేసినందుకు ఇన్నాళ్ళు నిన్ను ఇంట్లో ఉండనివ్వడమే గ్రేటు. ఆ విషయం తెలిసినప్పటి నుంచి ఎందుకు నిన్ను నేను చాలా దూరంగా ఉంచాను. అందుకే నిన్ను సీఈఓ పదవిలోంచి తీసేపించాను. నీ అంతట నిన్నే రాజీనామా చేసేలాగా చేశాను. నువ్వు ఇంకా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఎలాగో నేనే పంపించేద్దాం అనుకున్నాను. నువ్వే వెళ్ళిపోవడానికి రెడీ అయ్యావు కాబట్టి నువ్వు ఇంకా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పడంతో జ్యోత్స్న ఇంకా ఏడుస్తూ ఉంటుంది. తాత నన్ను క్షమించు, నాకు నిజం తెలిసిన మాట నిజమే. నేను చెప్దామనుకునే లోపు నేను ఎక్కడ ఈ ఆస్తికి దూరం అయిపోతా అని చిన్నప్పటి నుంచి కూడా ఈ ఆస్తి మీద మోజుతోనే ఉన్నాను కాబట్టి నేను ఆ మాట బయటికి చెప్పలేకపోతున్నాను. తాత నన్ను క్షమించు తాత అని చెప్పేసి శివన్నారాయణ కాళ్ళు పట్టుకున్నప్పటికీ కూడా ఒక్కసారిగా శివన్నారాయణ తోసేస్తూ ఉంటాడు జ్యోత్స్నని. ఇంకా పారిజాతం జ్యోత్స్న ఏం చేయాలో అర్థం కాక పక్క పక్క నుంచని ఉంటారు. అత్తయ్య గారు, నేను మిమ్మల్ని ఏం మోసం చేశాను? నాకు ఊహ తెలిసిన తర్వాత నేనైతే ఏ తప్పు చేయలేదు. కానీ దేవుడు ఎందుకు నాకు ఇలా చేశాడో నాకు అర్థం కావటం లేదు. నా చేతుల్లో పెరగాల్సిన దీప ఎక్కడో ముత్యాలంపాల్లో హోటల్లో పనులు చేసుకుంటూ పెరిగింది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది దీప అని చెప్పేసి ఒక్కసారిగా సుమిత్ర దీపను హత్తుకోవడంతో దీప ఆనందానికైతే అవధులుండవు. వాళ్ళిద్దరిని చూసి కూడా పారిజాతం జ్యోత్స్న అయితే కుళ్ళుకుంటూ ఉన్నప్పటికీ కూడా కార్తీక్ దశరథ అయితే చాలా సంతోషిస్తాడు. దశరథ అయితే ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మ దీప, నిన్ను చూసినప్పుడల్లా నేను అనుకుంటూ ఉండేవాణ్ణి నాకు కూడా ఇలాంటి కూతురు ఉండుంటే బాగుండేది అని. కానీ నువ్వే నా కూతురన్న విషయం నాకు ఇప్పటి వరకు తెలియదమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు దశరథ. ఆ మాట విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. శ్రీధర్ అయితే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు పిల్లల్ని మార్చడం ఏంటి, ఈ పారిజాతం అత్తయ్య గారు ఇంత పని చేసిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు.